ఓం నమ శివాయ నమః. జై పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుతే సతి పరయా బ్రహ్మ హరేరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విధానము ఇప్పుడు మనం చెప్పబోయేది ఒక ప్రేమ సమస్య. చాలామంది ప్రేమ సమస్య గురించి చాలా చాలా విధానాలుగా సతమతమైపోతుంటారు. చాలామంది ప్రేమ అనగా కొంతమందికి ఆ ప్రేమ కలుసుకోగానే ఆటోమేటిక్గా ఒక స్త్రీ, ఒక అమ్మాయి కానీ, ఒక అబ్బాయికి అమ్మాయి కానీ, అబ్బాయికి అమ్మాయి కానీ వీళ్ళిద్దరూ ఎదురైనప్పుడు ఒక అట్రాక్షన్ అనేది ఎదురవుతుంది. అంటే ఆ అట్రాక్షన్ అనేది ఆ ఆటోమేటిక్లో వాళ్ళకి ఏంటంటే అది వాళ్ళకి అది ప్రేమ కాదు, వాళ్ళకి ఆ మత్తులో పడిపోతుంటారు. ఫలానా స్త్రీ, ఆ స్త్రీతో నేను మాట్లాడాలి, ఆ స్త్రీతో నేను పలకరించాలి, మరి ఆ స్త్రీని నేను ప్రేమించాలి అనేది మగవాళ్ళకి అనిపిస్తుంటుంది. అదే ఆడవాళ్ళకి ఆ అబ్బాయి బాగున్నాడు, మరి ఆ అబ్బాయికి ఆయన చూడంగానే నా మైండ్లో ఏదో ఒక ఆలోచన వచ్చేసింది, మరి ఆ ఆలోచన అది నిజమా అబద్ధమా మనం తెలుసుకోవాలంటే మరి అబ్బాయితో మనం మాట్లాడాలి, మరి వాడి మనసులో ఏముందో మనం తెలుసుకోవాలి అన్నట్టుగా చాలామంది అమ్మాయిలు చాలా చాలా విధానాలుగా వాళ్ళకి డౌట్లు చాలా ఉంటాయి కాబట్టి ఆ విధానాలుగా వాళ్ళు ట్రై చేస్తుంటారు. కాబట్టి ప్రేమ అనగా 4 పార్కులు తిరగటం, 4 సినిమాలు చూసి రావటం, అది చేసి వచ్చినంత మాత్రంలో ప్రేమ కాదు. కాబట్టి ప్రేమ అంటే అది మనసులో నుంచి రావాలి. ప్రేమ అంటే మనం ప్రేమించిన తర్వాత ఆ ప్రేమను మనం దక్కించుకోవాలనుకుంటే మనం ఆ ప్రేమించేటప్పుడు కూడా మన స్థాయి కూడా మనం ఆలోచన చేసుకోవాలి. ప్రేమ అనగా అది ఎలాగ వస్తుందో ఎలాగ పుడుతుందో వాళ్ళకు కూడా ఎవరికీ తెలియదు. ప్రేమ అనేది మనిషికి చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ ప్రేమ విధానం ఎలా ఉంటుందంటే ఆ ప్రేమించేటప్పుడు మన స్థాయిని చూసుకోవాలి. ఆ ఎదుట మన ప్రేమించే స్త్రీని కూడా వాళ్ళ స్థాయిని కూడా మనం గ్రహించాలి. కాబట్టి గ్రహిస్తామంటే ఆస్తులు అనుభవాలని కాదు.
బుద్ధి ఎలాగుంది, ఆమె తెలివితేటలు ఎలా ఉన్నాయి, మరి మన బుద్ధికి ఆమె బుద్ధికి కరెక్ట్గా సెట్ అవుతుందా లేకపోతే భంగం అవుతుందా అనేది మనం తెలుసుకోవాలి. కాబట్టి ఆ పాప మనసులో ఏమేమి ఉన్నదా అనేది ముందు మనం ప్రేమించేటప్పుడు మనం ఆమె విషయాలన్నీ మనం కనుక్కుంటాం కదా, మన విషయాలన్నీ ఆమెకు చెబుతుంటాం కదా. మరి ఇవన్నీ చెప్పిన తర్వాత ఒక అండర్స్టాండింగ్ వస్తారు కదా వాళ్ళు. మరి ఒక అండర్స్టాండింగ్ వచ్చినప్పుడే అప్పుడే మనం అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకోకోకుండా మూర్ఖంగా ఏం కాదులే అని మనకు ఒక ఛాన్స్ వచ్చిందిలే అని మనం దాన్ని అలాగే మూవ్ చేసుకుంటూ నిదానంగా మీరు చేసిపోయారనుకోండి, దానివల్ల మీకు చాలా ప్రమాదాలు ఉంటాయి. దానివల్ల అతి ఘోర భయంకరమైన ఇబ్బందులు పడే యోగాలు మీకు ఉన్నాయి. దానివల్ల చాలా చిక్కులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. దానివల్ల తల్లిదండ్రులతో విరోధాలు కొన్ని రాబోతాయి. దానివల్ల మనకి బంధుమిత్రులతో ఒక స్థాయి లేకోకుండా, ఒక గౌరవం లేకోకుండా, ఒక అభిమానం లేకోకుండా పలానా అమ్మాయిని పట్టుకొని తీసుకొని వెళ్ళిపోయాడురా అంటే మనకి ఆ ప్రేమ, అభిమానం, గౌరవం అనేది మొత్తం పోతుంది. ఫ్యూచర్లో అనేది మనల్ని ఎవరు నమ్మరు. ఎందువల్ల అంటే మనం ప్రేమించాం కాబట్టి దాన్ని కరెక్ట్గా నిలబడాలి. పారిపోయి చేయాల్సిందేం లేదు. మనం నిలబడి మన తల్లిదండ్రులను ఒప్పించి, మరి ఈ విధంగా ఉంది, మరి ఆమె కూడా నా మీద ఈ విధంగా ఉంది కాబట్టి ప్రేమ, ఈ ప్రేమని మనం కరెక్ట్గా పెద్దవాళ్ళతో మనం చెప్పుకొని వాళ్ళని ఒప్పించి ఆ ప్రేమను మనం దక్కించుకుంటేనే అది ఒక ప్రేమగా ఒక అర్థం అనేది ఉంటుంది. అంతేగాని ప్రేమించేసేసాం, 4 రోజులు మాట్లాడాం, మరి 4 రోజులు వదిలేసేసాం, నాకు వేరే పని వచ్చింది అని ఇప్పుడు కొంతమంది చాలామంది ఆడవాళ్ళు చక్కగా అబ్బాయిల్ని వాళ్ళ మాటలతో టక్కన పడిపోతుంటారు. మరి వాళ్ళతో మాటల్లో పడిపోయినప్పుడు వాళ్ళకి అర్థం కాదు. తర్వాత మరి వాళ్ళు శారీరకంగా కలుస్తారు. మరి శారీరకంగా కలిసినప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే నేనుగా ఆ శారీరకంగా కలిసిన దాని వలన వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. ఎందుకంటే పెళ్లి కాకముందే గర్భవతి అయినప్పుడు వాళ్ళు చెప్పుకుంటానికి అవకాశం అనేది ఉండదు. పబ్లిక్లో ఏ మాట చెప్పుకోలేరు. దానివల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో శకాకులు ఉంటాయి. మరి అంత దూరం వచ్చిన తర్వాత మరి నన్ను పెళ్లి చేసుకోమని అడిగితామా, ప్రేమించినామా? అడిగినప్పుడు మరి అబ్బాయి ఏం చెప్తాడంటే, నేను ప్రేమిస్తున్నా కానీ మరి నా తల్లిదండ్రులు మరి మీరు తక్కువ క్యాస్ట్ కాబట్టి మా తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు అని రకరకాలుగా మాట తిప్పేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది మరి నాకు ఉద్యోగం రాలేదు, నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుందాం అని చాలామంది చాలా విధానాలుగా ఆలోచిస్తుంటారు. అదే ఆడవాళ్ళు అయితే వాళ్ళు ఏం చేస్తారంటే అబ్బాయిల్ని వాళ్ళ మాటల ద్వారాగా వాళ్ళ విధానం ద్వారాగా అబ్బాయిల్ని పడగొట్టేస్తుంటారు. అప్పుడు అబ్బాయి అనేది ఆ అమ్మాయి అందాన్ని చూసి, ఆమె మాటను చూసి, ఆమె విధానాన్ని చూసి వీళ్ళు మత్తులో పడిపోతుంటారు. ఆ పడిపోయి ఇది ప్రేమ అనుకొని ప్రేమించేస్తుంటారు. అది ప్రేమించేసిన తర్వాత వాళ్ళు వీళ్ళ మీద లేనిపోని కొన్ని పెట్టి, మరి నువ్వు పెళ్లి చేసుకుంటావా, పెళ్లి చేసుకోవా, మరి పెళ్లి చేసుకోకోకుండా ఉంటే నేను పోలీస్ స్టేషన్కి పెడతాను, కోర్టు దగ్గరికి వేస్తాను, మీ అందరిలో మీ అందరి మీద కేసు వేస్తానని వాళ్ళు మన మీద లేనిపోని కూడా ఎన్నెన్నో సమస్యలు వచ్చే మార్గాలు ఉన్నాయి. మరి అంత దూరం పోకోకుండా ముందు జాగ్రత్త సుబ్బక్క అన్నాడు. మనం ముందు జాగ్రత్త పడాలి. మరి మనం ముందు జాగ్రత్త పడుకోకుండా మన అశ్రద్ధగా ఆలోచించినట్టుగైతే దీంట్లో ఎన్నో ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి మీ జీవితాన్ని మీరు కోల్పోయినట్టుకుంటారు, మీ కెరీర్ని మీరు పోగొట్టుకుంటారు. ఈ విధంగా ఎన్నో ఎన్నో విధానాలుగా చాలా మంది సతమతం అయిపోతుంటారు. కాబట్టి ఏది చేయాలనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా దాని గురించి ఆశ తూసి ఆలోచించి మీరు ముందడుగు వేయాలి. మీరు ఏ సమస్య ఉన్నా, మీ సమస్య ప్రేమ సమస్య ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి బాధలు ఉన్నా, ఎలాంటి ప్రేమ విశేషాల్లో మీరు విడిపోయిన వాళ్ళైనా కానీ, ప్రేమ మళ్ళీ మీరు ప్రేమించవలసిన వాళ్ళైనా కానీ, మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.